పర్వతమంత బంగారాన్ని సమర్పించిన పుణ్యం ఒక్క సంపంగి పువ్వుతో పూజిస్తే వస్తుంది. సంపంగి పూలతో పూజించిన వారు తర్వాత జన్మలో ధనలేమితో బాధపడరని పౌరాణిక విశ్వాసం. దుర్వా పువ్వులు ఆయుష్ కోసం, దత్తూర పువ్వులు సంతాన ప్రాప్తి కోసం రుద్రునికి అర్పిస్తారు. ఆ రోజే తాజా పూలను నీళ్లతో శుద్ధి చేసి పూజలో వాడాలి. అయితే కలువ పూలు ఐదు రోజులు, కమలాలు పదకొండు రోజుల వరకు నిలిపి ఉంచిన పూజకు ఉపయోగించవచ్చు. బిల్వపత్రం, తులసి, అవిసె పువ్వులు వాడిపోయినా చిన్న చిన్న ఛిద్రాలున్నా కూడా పూజలో అర్పించవచ్చు. ఇది అన్ని భవిష్య పురాణం మరియు మేరుతంత్రంలో చెప్పబడిన ప్రకారం. దేవునికి కాగిత పూల మాలను వేస్తే నిత్య దరిద్రులు అవుతారు. దేవునికి ప్లాస్టిక్ పూల మాలను వేస్తే చర్మవ్యాధి వస్తుంది. ఒకరు పూజ చేస్తున్నప్పుడు మరొకరు పువ్వు తీసుకొని పూజ చేస్తే అనారోగ్యం వస్తుంది. పాడైన పూలతో పూజ చేస్తే దేహంలో అయిన గాయాలు నయం కావు. పురుగులు ఉన్న పూలతో పూజ చేస్తే తినే ఆహారంలో పురుగులు వస్తాయి. సువాసన నిండి ఉన్న పూలతో పూజ చేస్తే మీ జీవితం సుఖమయం అవుతుంది. పూజకు ముందే పూల వాసనను ఎవరైతే చూస్తారో వారు సమస్యలు ఎదుర్కొంటారు. ఎవరైతే దేవుని పూజకు మొగ్గలను వాడతారో వారి ఇంట్లో ఆరోగ్య లోపం ఏర్పడుతుంది. ఎవరైతే దేవునికి కనకాంబరం పూలతో పూజిస్తారో వారికి జీవితంలో ప్రశాంతత లభించదు. కనకాంబరం పూలు పూజకు పనికిరావు, కేవలం అలంకారానికే పనికొస్తాయి. వెచ్చని పూలతో పూజ చేస్తే మీ పనులు చాలా ఆలస్యంగాను, కొన్నిసార్లు చేస్తున్న పనులు నిలిచిపోతాయి. దేవునికి జాజి పూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మీలో ఉన్న దుష్టగుణాలు తొలగి మంచి గుణం వస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారి సమస్యలు తొలగిపోతాయి. దేవునికి సంపంగి పూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మాంత్రిక ప్రయోగాలు మీపై పనిచేయవు. శత్రువుల బాధ నివారణ సాధ్యమవుతుంది. పారిజాత పువ్వుని అర్పిస్తే కాలసర్పదోషం నివారించబడి మనసుకు శాంతి లభిస్తుంది. రుద్రాక్ష పువ్వును అర్చిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా అంతిమ విజయం మీదే అవుతుంది. మొగలి పువ్వును అర్పిస్తే అధికారంలో ఉన్నవారు మనస్తాపాలు పరిహరించబడతాయి. లక్ష్మీ పువ్వుతో పూజిస్తే భార్యా పిల్లలతో కలహాలు లేకుండా సంతోషంగా ఉంటారు. పద్మం లేదా కమలంతో పూజిస్తే సమస్త దారిద్ర నివారణ, శ్రీమంతులు అవుతారు. మల్లె పువ్వుతో పూజిస్తే అన్ని రోగాలు నయమవుతాయి, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కలహార పుష్పంతో పూజిస్తే అందరిలోనూ మీకు గుర్తింపు వచ్చి ఆకర్షణ పెరుగుతుంది. పాటలీ పుష్పంతో పూజ చేస్తే వ్యాపార వ్యవహారంలో అధిక లాభం కలుగుతుంది. కంద పుష్పంతో పూజ చేస్తే ముఖంలో అధికమైన తేజస్సు, కాంతి వస్తుంది. తుమ్మ పూలతో ఈశ్వరునికి పూజ చేస్తే దేవునిపై భక్తి అధికమవుతుంది. నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. కనగాలే పుష్పం, దీనితో దేవునికి పూజ చేస్తే మనస్సును పట్టి పీడిస్తున్న భయం, భీతి తొలగిపోతాయి. గణపతికి ఈ పూలతో పూజ చేస్తే మాంత్రిక బాధలు తొలగిపోతాయి, విద్యాప్రాప్తి సిద్ధిస్తుంది. దుర్గాదేవికి ఈ పూలతో పూజ చేస్తే దేవి అనుగ్రహంతో శత్రువుల నిర్మూలన అవుతుంది. అశోక పుష్పాలతో దేవికి పూజ చేస్తే జీవితంలో, సంసారంలో ఉండే అన్ని దుఃఖాలు నాశనం అవుతాయి.
నల్ల కలువ పుష్పాలతో శ్రీ శనేశ్వర మహారాజుకు పూజ చేస్తే అన్ని రకాల శని సమస్యలు తొలగిపోతాయి. పాదరి పుష్పంతో పూజ చేస్తే అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. మాలతీ పుష్పంతో దేవునికి పూజ చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. పున్నాగ పుష్పం ఈ పువ్వుతో శ్రీ లక్ష్మీనారాయణ దేవునికి అయిన శ్రీ గోపాలకృష్ణ దేవునికి పూజ చేస్తే మగ సంతానం కలుగుతుంది. వకుళ పుష్పం శ్రీ భూవరాహ స్వామికి, శ్రీ లక్ష్మీనారాయణ దేవునికి ఈ పూలతో పూజ చేస్తే భూమి మరియు సొంత ఇల్లు పొందే యోగం వస్తుంది. ఉత్పల పుష్పం జీవితంలో చాలా కష్టాలు పడేవారు ప్రతిరోజు విష్ణు సహస్రనామం, మహాలక్ష్మి సహస్రనామం పఠించి ఉత్పల పుష్పంతో పూజ చేస్తే జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు. తెల్లని జిల్లేడు పువ్వుతో గణేశునికి, శంకరునికి, సూర్యదేవునికి చేసే పూజ వల్ల అన్ని రోగాలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ద్రోణ పుష్పం ఈ పువ్వుతో సోమవారం ఈశ్వరునికి పూజ చేస్తే శత్రువుల నాశనం, మిత్రలాభం అవుతుంది, అధికారం ప్రాప్తిస్తుంది. బంధూక పుష్పం ఈ పుష్పంతో దుర్గాదేవికి మంగళవారం, శుక్రవారం పూజ చేస్తే బంధువులు క్షేమంగా ఉంటారు. అగసి పువ్వుతో దేవికి పూజ చేస్తే పాపాలు తొలగిపోతాయి. సురభి పుష్పం శ్రీ లక్ష్మీనారాయణ దేవునికి సురభి పుష్పంతో పూజిస్తే ఇష్టార్థం సిద్ధిస్తుంది. పొద్దుతిరుగుడు పుష్పంతో పూజ చేస్తే పువ్వును హోమం పూర్ణాహుతికి వేస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.